మాదిగ మాదిగ ఉపకులాలకు వారి జనాభా తమాషా ప్రకారం రాజకీయ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏపీ MRPS ఆధ్వర్యంలో జనవరి ఇరవైన కడప మున్సిపల్ గ్రౌండ్లో జరిగే రాజకీయ సమన్యాయ మహాసభను రాష్ట్ర నలుమూలల నుంచి మాదిగ జాతి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సోమవారం అంబేద్కర్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఉదయగిరి నియోజకవర్గ అధ్యక్షులు నల్లిపోగు ప్రసాద్, తాటిపర్తి మణి, గుంటి కృష్ణయ్య, మల్లికార్జున, హరి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఏబీసీ వర్గీకరణ సాధిస్తాం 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 ఏబీసీ వర్గీకరణ సాధిస్తాం. వర్ధిల్లాలి డాక్టర్ అంబేద్కర్ నాయకత్వం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఏపీఎంఆర్పిఎస్ nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు రాష్ట్రంలో మాదిగలు అన్ని విషయాల్లో వెనకబడి ఉన్నారనేటువంటి విషయాన్ని మరి పాలక పక్షాలకు, మరి ప్రతిపక్షాలకు, మరి పార్టీల అధినేతలందరికీ కూడా తెలియజేయడానికి ఈ యొక్క సమావేశాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి అన్ని అసెంబ్లీ స్థానాల్లో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలైనటువంటి ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇప్పటి వరకు కూడా మాదిగలకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా అన్ని పార్టీలు ఒక చాలా ఘోరమైనటువంటి మాదిగలకి ఒక పక్షపాత ధోరణిని వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. ఈరోజు ఇరవై తొమ్మిది స్థానాలుంటే ఇరవై తొమ్మిది స్థానాల్లో ఎనిమిది స్థానాలు, ఆరు స్థానాలు, పదకొండు స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీలకి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ విలువల ప్రకారం మాకు ఉన్నటువంటి మాదిగల యొక్క జనాభా దామాషా ప్రకారం సమన్వయం చేయాలనేటువంటి డిమాండ్తో ఈరోజు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలను మాదిగలకి సార్వత్రిక శాసనసభ సీట్లను కేటాయించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీని ఉద్దేశంతోనే మా ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి జనవరి ఇరవయో తారీఖున కడప నగరంలో భారీ స్థాయి మాదిగ రాజకీయ సమన్వయ సభని మేము నిర్వహించబోతా ఉన్నాం. ఆ సభ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పక్షాలందరికీ కూడా మేము ఈ సంకేతాలని తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పార్టీలు మేము అభ్యర్థిస్తున్నాం. అనేక రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు మాదిగలకి అన్యాయం చేస్తూ వచ్చాయి. కానీ రా మాదిగలకి అన్యాయం చేస్తూ వచ్చినటువంటి పార్టీలన్నింటికి కూడా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి శాసనసభ స్థానాల్లో ఉన్నటువంటి మాకు ఇరవై తొమ్మిది స్థానాలు ఉంటే పద్నాలుగు స్థానాలను కేటాయించాలి. అదేవిధంగా పార్లమెంట్ స్థానాల్లో మాకున్నటువంటి నాలుగు స్థానాల్లో మాకు రెండు స్థానాలు కానీ మూడు స్థానాలు కానీ ఖచ్చితంగా మాకు కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పాలక పక్షాలు ఆలోచించాలి. ఇప్పటి వరకు కూడా మాదిగ ఓట్లతో గద్దెనెక్కినటువంటి వారు ఇప్పుడు మాదిగలకు అన్యాయం చేస్తే మాదిగల యొక్క ఓటు విలువ ద్వారా ఖచ్చితంగా మిమ్మల్ని మేము ఓడిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము ఎస్సీ వర్గీకరణ మీద పోరాటాలు చేస్తా అనేక సందర్భాల్లో మేము అనేక పార్టీల దగ్గరకు వచ్చినప్పుడు అనేక సామాజిక కార్యక్రమాల ద్వారా ఈరోజు మాదిగలు మేము మేము ఖచ్చితంగా కూడా న్యాయమైనటువంటి డిమాండ్ల మీద పోరాటం చేశాము. ఈ పోరాటాలన్నీ కూడా న్యాయమైనటువంటి విషయాలు కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. అదేవిధంగా రాజకీయ పక్షాలన్నీ కూడా ఇదిగో రాబోయే రోజు ఎలక్షన్లో ఖచ్చితంగా స్థానాలను కేటాయించాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇరవై ఇరవై తారీఖున జనవరి ఇరవై తారీఖున జరిగేటువంటి ఆ యొక్క సభకి ఈ nellore జిల్లా నుంచి భారీ స్థాయిలో మేము జన సమీకరణ చేసుకొని మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీలకి, బీజేపీ పార్టీలకి, మిత్రపక్షాల పార్టీలకు కూడా మేము ఒక సంకేతాన్ని తెలియజేసి మాదిగలకి ఖచ్చితమైన డిమాండు మాకు పద్నాలుగు సీట్లు కేటాయించాలనేటువంటి నినాదాన్ని మేము ప్రజలకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా అమలు చేసిన పార్టీలకే మాదిగల మద్దతు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై జై జగన్, జై దాసరి సువర్ణరాజు గారు.